బిలాములో ప్రార్థన చేయగలడు, దేవుని దగ్గర సమాచారం చేయగలడు, ప్రపంచానికి అద్భుతమైన సువార్త చెప్పగలడు, దేవుడు ఏది చెబితే అది చెప్పడానికి ఇష్టపడేవాడు. కానీ అతనిలో ఎండి బంగారాలు ఆశించే దరిద్రమైన ఆత్మీయ దిగజారిపోయే స్థితి బిలాములో ఉన్నది. ఇది మనకి యూదా పత్రికలో చెబుతున్నాడు, లేకపోతే పేతురు పత్రికలో రాయబడి ఉంటుంది ఈ మాట. మనకు అర్థమైంది. ఎండి బంగారం ఆశించిన బిలాము తప్పు త్రోవలో నడిచాడు బిలాము అని బైబిల్లో ఉంటుంది. దేవునికి మహిమ స్తోత్రం చెప్పండి అందరూ. నేను ఏమంటే దేవుడు ఎండి బంగారం పెట్టుకోవద్దని చెప్పాడు స్పష్టంగానే, ఎండి బంగారాన్ని ఆశించొద్దని చెప్పాడు స్పష్టంగానే. అంటే నేను ఏమంటే కొన్నిసార్లు మన ప్రార్థనలు వెళ్తూ ఆత్మీయంగా ఎదుగుతున్నట్టుండి కొన్ని ఆశలు మనలో నుంచి చంపుకోపోవడం వల్ల మనకు చాలా బలహీనమైన నష్టాలు.